ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో అక్రమాలను నివారించాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ నిష్ణాతులైన నిజాయితీగా కృషి చేసిన రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులతో ఎన్నికల నిఘా కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడో తేదీ గుంటూరులోని జన చైతన్య వేదిక హాలులో జరిగిన ఓటర్ల చైతన్య లఘు చిత్రాల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ప్రసంగిస్తూ ఆంధ్ర రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాలలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరపున ఎన్నికల నిఘాలో భాగంగా పరిశీలకులు మే తొమ్మిదవ తేదీ నుంచి క్షేత్రస్థాయిలో పనిచేస్తారని తెలియజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూరు మరియు శ్రీకారం కళా పరిషత్తుల ఓటర్లను చైతన్యపరచడానికి రూపొందించిన ఐదు లఘు చిత్రాలను డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ ఎన్ రంగయ్య, పారదర్శక ఎన్నికల పర్యవేక్షణ సమితి కన్వీనర్ పివి మల్లికార్జునరావు, ప్రముఖ ఇంజనీర్ కుర్రి రామ సుబ్బారావు, సూర్య ఇన్వెస్టిగేషన్ వ్యవస్థాపకులు కాళహస్తి సత్యనారాయణ, తెలుగు భాషోద్యమ సమైక్య కన్వీనర్ డాక్టర్ వి సింగారావు, ప్రముఖ రంగస్థలం నటుడు నాయుడు గోపి, ప్రముఖ న్యాయవాది చిగురుపాటి రవీంద్రబాబు, ప్రముఖ దర్శకుడు చిట్టినేని శివకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈసీఐ కూడా రెండు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ముందు వాలంటీర్స్ని ఎన్నికల ప్రక్రియకి దూరంగా పెట్టండి, తర్వాత వీళ్ళు ఓటర్లను ప్రభావితం చేస్తున్న నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ కూడా మీరు దూరంగా పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయమని చెప్పారు. నేను వెళ్ళినప్పుడు కొన్ని గణాంకాలు మాన్యులు సహచరులు నా మీనా గారు మాకు చెప్పారు. తొంభై నాలుగు పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అయి పూర్తి అయింది ఆరో తారీఖు. ఇది నేను మూడు గంటలకు వెళ్ళాను. సుబ్రహ్మణ్యం గారు నేను ఏం చెప్పామంటే, మేము సెక్రటేరియట్కి వచ్చేటప్పుడు మందడం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ మీదుగా వచ్చాం. అక్కడ వచ్చినప్పుడు ఒక తిరణాలుగా కోలాహలంగా ఉంది వాతావరణం. ఎంతోమంది వృద్ధులు, ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పెడుతూ లైన్స్లో నుంచున్నారు. అసాధారణ జాప్యం ఎందుకు జరుగుతుంది? మీరు సంసిద్ధులు, మేము అయిపో మేము చేసాము చేస్తామని చెప్పారు. ఒకటి రెండు తారీఖుల్లో సజావుగా జరపాల్సిన పెన్షన్స్ని ఆరవ తారీఖు కూడా తొంభై నాలుగు శాతం మాత్రం చేశారని చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో దీన్ని పూర్తిగా కాకి లెక్కలుగా భావిస్తున్నాను నేను. నేను తిరుగు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు మందరం విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి నా ఫోన్లో వాట్సాప్లో ఒక ఫోటో తీసి జరుగుతున్న యథార్థ పరిస్థితిని గమనించమని చెప్పి మీనా గారికి వారి తాలూకు సహచరులకి పంపించాను. కేవలం మూడు నిమిషాల దూరంలో ఉంది మందరం సెక్రటేరియట్ నుంచి. క్షేత్రస్థాయిలో మీరు పరిశీలన చేయాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? మీరు చేయకుండా అధికారులు తొంభై నాలుగు పర్సెంట్ ఇచ్చారు చేస్తాము, లేకపోతే నిన్నటి రోజున మేము ఆదేశాలు ఇచ్చిన రెండు రోజుల్లో తొంభై ఐదు శాతం పంపకం పూర్తి చేశారని చెప్పి మీనా గారు మాట్లాడుతుంటే.